Hi friends, welcome to Biology for DSC. నేను మీ హర్లీలా. ఫ్రెండ్స్, మన ఛానల్లో సైకాలజీ వీడియోస్ కూడా స్టార్ట్ చేయడం జరిగింది కదా. సైకాలజీ కౌమర దశ పార్ట్ 2 వీడియోని వీడియోలో డిస్కస్ చేద్దాం. ఈ కౌమర దశ గురించి బిఎడ్ శిశు వికాస దృక్పథాలలో ఇవ్వడం జరిగింది. వీడియోలోకి వెళ్ళే ముందు లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Stay tuned Biology for DSC. కౌమారుల అవసరాలు, నీడ్స్ ఆఫ్ అడాల్సెన్స్. మాస్లో వంటి మనోవైజ్ఞానిక శాస్త్రవేత్తల ప్రకారం అవసరాలు వ్యక్తుల్ని ప్రభావితం చేస్తాయి. మాస్లో వంటి మనోవైజ్ఞానికవేత్తల ప్రకారం అవసరాలు వ్యక్తులను ప్రభావితం చేస్తాయి. అవసరాలు వ్యక్తుల్ని ప్రభావితం చేస్తాయి. అవసరాలు అనేవి వ్యక్తుల్ని ప్రభావితం చేస్తాయి. కాబట్టి కౌమారులు అవసరాలను గుర్తించి అవి సంతృప్తి పడేలాగా వ్యక్తికి అవకాశాలు కలిగిస్తే కౌమారులు ఆ దశను సమర్థవంతంగా పూర్తి చేసుకోగలుగుతారు. కౌమారుల యొక్క అవసరాలని మనం గుర్తించి అవి సంతృప్తి పడేలాగా కౌమారులకు అవకాశాలు కల్పిస్తే ఆ దశని, అంటే కౌమార దశని సమర్థవంతంగా పూర్తి చేసుకోగలుగుతారు. జీవన విధానం, పెంపక శైలి, తల్లిదండ్రులతో ఉన్న సాన్నిహిత్యం, సామాజిక ఆర్థిక స్థితి మొదలైన అంశాలు కౌమారుల అవసరాలను ప్రభావితం చేస్తాయి. జీవన విధానం, పెంపక శైలి, తల్లిదండ్రులతో ఉన్న సాన్నిహిత్యం, సామాజిక ఆర్థిక స్థితి మొదలైన అంశాలు కౌమారుల యొక్క అవసరాలని ప్రభావితం చేస్తూ ఉంటాయి అన్నమాట. కౌమార దశలో వేగవంతమైన శారీరక మార్పులు జరుగుతాయి. వేగవంతమైన శారీరక మార్పులు జరుగుతాయి కనుక వారికి ప్రాథమిక అవసరాలైన ఆహారము, నీరు, నిద్ర, వ్యాయామము మొదలైనవి అవసరానికి తగినట్లు అందేలా చూడాలి. కౌమార దశల్లో ఏమవుతుంది? వేగవంతమైన శారీరకంగా వేగవంతమైన మార్పులు జరుగుతాయి కనుక వారికి ప్రాథమిక అవసరాలైన ఆహారము, నీరు, నిద్ర, వ్యాయామం మొదలైనవి అవసరానికి తగినట్లుగా అందేలా చూడాలి. నెక్స్ట్, కౌమారులు తమలో జరుగుతున్న మార్పులకు ఆందోళన చెందుతూ ఉంటారు. తమలో జరుగుతున్న మార్పులకు ఆందోళన చెందుతూ ఉంటారు. సరి అయిన స్నేహం కోసం, గుర్తింపు కోసం ప్రాకులాడుతూ ఉంటారు. కాబట్టి వారికి గౌణ అవసరాలైన రక్షణ, రెండో అవసరాలు ఏంటి? గౌణ అవసరాలైన రక్షణ, ప్రేమ సంబంధిత అవసరాలు, గుర్తింపు అవసరం మొదలైనవి తప్పనిసరిగా ఉండాలి. రెండవది ఏంటి? రక్షణ, ప్రేమ సంబంధిత అవసరాలు, గుర్తింపు అవసరం, ఇవన్నీ కౌమారులకి తీర్చాలన్నమాట, గౌణ అవసరాలైన. నెక్స్ట్, సరైన మార్గదర్శకత్వం. అయితే వారి అవసరాలను కొన్ని క్రింది విధంగా చెప్పవచ్చు. సరి అయిన మార్గదర్శకత్వం కావాలి కౌమారులకి. భావనలను, అనుభూతులను, కోరికలను అవగాహన చేసుకోవాలి. స్వీయ గౌరవం పొందడం, సరైన వ్యక్తుల సంరక్షణ, భావ వ్యక్తీకరణ స్వేచ్ఛ, స్నేహితులు, సరి అయిన గుర్తింపు పొందేందుకు అవకాశాలు, మార్పులకు కారణాలు, తీసుకోవాల్సిన జాగ్రత్తలపై అవగాహన కల్పించడం, ఆలోచనలను చర్చించే స్వేచ్ఛ, సరి అయిన పెంపక శైలి, తగిన స్వేచ్ఛ, ఇవన్నీ ఉండాలన్నమాట. సరి అయిన మార్గదర్శకత్వం, భావనలను, అనుభూతులను, కోరికలను అవగాహన చేసుకోవడం, స్వీయ గౌరవం కాపాడడం, సరి అయిన వ్యక్తుల సంరక్షణ, భావ వ్యక్తీకరణ స్వేచ్ఛ, స్నేహితులు, సరి అయిన గుర్తింపు పొందేందుకు అవకాశాలు, మార్పులకు కారణాలు, తీసుకోవాల్సిన జాగ్రత్తలపై అవగాహన కల్పించడం, ఆలోచనలను చర్చించే స్వేచ్ఛ, సరి అయిన పెంపక శైలి, తగిన స్వేచ్ఛ, ఇవన్నీ ఉండాలన్నమాట. నెక్స్ట్ కౌమర దశలో ఏర్పడే సమస్యలు, ప్రాబ్లమ్స్ డ్యూరింగ్ అడాలసెన్స్. కౌమర దశలో జరిగే వేగవంతమైన మార్పులతో అంతకు ముందు రాని కొత్త సమస్యలను ఎదుర్కొంటారు. అంతకు ముందు రానటువంటి కొత్త సమస్యలను ఎదుర్కొంటారు. వాటి పరిష్కారం కోసం వారు చేసే ప్రయత్నాలు, ఫలితాలు పొందే ఫలితాలు, వారు అంటే వారు కొత్త సమస్యలను ఎదుర్కొంటారు కదా కౌమారులు, వాటి పరిష్కారం కోసం వారు చేసే ప్రయత్నాలు, ఫలితాలు పొందే పునర్బలనాలు, వారికి అందించే మార్గదర్శకత్వం వారి భవిష్యత్తు మూర్తిమత్వాన్ని తీర్చిదిద్దుతాయి. కొత్త సమస్యలను ఎదుర్కొంటారు కదా కౌమార దశలు, వేగవంతమైన మార్పులతోటి, శారీరక మార్పులతోటి కొన్ని కొత్త సమస్యలను ఎదుర్కొంటారు. ఈ సమస్యల పరిష్కారం కోసం వారు చేసే ప్రయత్నాలు, ఫలితాలు పొందే పునర్బలనాలు, వారికి అందించే మార్గదర్శకత్వం వారి భవిష్యత్తు మూర్తిమత్వాన్ని తీర్చిదిద్దుతాయి. శారీరక, సంజ్ఞానాత్మక, ఉద్వేగ, సాంఘిక, నైతిక వికాసాలలో కౌమారులు ఎదుర్కొనే సమస్యల గురించి తెలుసుకుందాం. శారీరక వికాసం, ఫిజికల్ డెవలప్మెంట్. అకస్మాత్తుగా పెరుగుతారు ఎత్తు, అకస్మాత్తుగా పెరిగే ఎత్తు, లైంగిక అవయవాల వికాసం వారిలో అనేక ఆందోళనలు కలుగజేస్తాయి. గొంతు మారటం, హార్మోన్ల స్రావకం వలన కలిగే ఇబ్బందులు వారిని కలవరపెడతాయి. పెరుగుదలకు తగినట్లుగా పౌష్టికాహారం అందకపోతే రక్తహీనత, జుత్తు రాలడం, సరి అయిన శారీరక వికాసం లేకపోవడం జరుగుతాయి. తమ సమస్యలు ఎవరితో చర్చించాలో తెలియక సతమతమవుతూ ఉంటారు. గ్రంథుల నుంచి వచ్చే స్రావకాల వలన మొటిమలు రావడం, ముఖం జిడ్డుగా మారడం వారిలో అసహనాన్ని కలగజేస్తాయి. ఎత్తు, బరువు, లైంగిక అవయవాల పరిమాణం మొదలైన అంశాలలో ఆందోళన కలుగుతుంది. కొంతమంది పొడవు పెరగడానికి, బరువు పెరగడానికి, రంగు రావడానికి రకరకాల మందులు వాడడం అనర్థాలకు దారితీస్తుంది. భిన్న లింగీయుల పట్ల ఆసక్తి ఒక్కోసారి సమస్యలకు కారణమవుతుంది. భిన్న లింగీయుల పట్ల ఆసక్తి ఒక్కొక్కసారి సమస్యలకు కారణమవుతుంది. నెక్స్ట్ సంజ్ఞానాత్మక వికాసం, కాగ్నేటివ్ డెవలప్మెంట్. పియాజే ప్రకారం కౌమార దశలో పిల్లలకు అమూర్త చింతన ఉంటుంది.
సంజ్ఞానాత్మక వికాసం, కాగ్నేటివ్ డెవలప్మెంట్ ఎలా ఉంటుంది? కౌమార దశలో పిల్లలకి అమూర్త చింతన ఉంటుంది. పియాజే ప్రకారం కౌమార దశలో పిల్లలకి అమూర్త చింతన ఉంటుంది. పియాజే ప్రకారం కౌమార దశలో పిల్లలకి అమూర్త చింతన ఉంటుంది. ప్రతి విషయాన్ని తార్కికంగా ఆలోచిస్తారు. అనుభవ రాహిత్యం వలన వీరి ఆలోచనలు ఒక్కొక్కసారి వారి సమస్యల పాలు చేస్తూ ఉంటాయి. మంచి, చెడు, న్యాయం, ధర్మం వంటి విషయాలపై తమదైన అభిప్రాయం కలిగి ఉంటారు. స్వీయ అభిరుచిని కలిగి ఉంటారు. ఇతరులు చెప్పిన అభిప్రాయాలను యాంత్రికంగా అంగీకరించకుండా తమదైన శైలిలో విమర్శనాత్మకంగా పరిశీలించి నిర్ణయాలు తీసుకుంటారు. ఈ సందర్భంగా వచ్చే అభిప్రాయ భేదాలు సమస్యలను కలిగించవచ్చు. వారి విభిన్నమైన ఆలోచనల వలన పెద్దలతో, ఉపాధ్యాయులతో వాదించడం గమనించవచ్చు. విభిన్నమైన ఆలోచనల వల్ల పెద్దలతోటి, ఉపాధ్యాయులతోటి వాదించడం గమనించవచ్చు. పియాజే ప్రకారం కౌమార దశలో పిల్లలకి ఏముంటుంది? అమూర్త చింతన ఉంటుంది. స్వీయ అభిరుచిని కలిగి ఉంటారు. ప్రతి విషయాన్ని తార్కికంగా ఆలోచిస్తారు. అనుభవరాహిత్యం వల్ల ఒక్కొక్కసారి వారి సమస్యలు పాలు చేస్తాయన్నమాట. అభిప్రాయ భేదాలు వంటి సమస్యలు రావచ్చు. విభిన్నమైన ఆలోచనల వల్ల పెద్దలతోటి, ఉపాధ్యాయులతోటి వాదించడం గమనించవచ్చు. నెక్స్ట్ సాంఘిక వికాసం, సోషల్ డెవలప్మెంట్. కౌమారులు సమాజంలో ఒక స్థానాన్ని ఏర్పరచుకోవడానికి, గుర్తింపు పొందడానికి ఈ దశలో అనుభవాలు తోడ్పడతాయి. సామాజిక నియమాలు అనుసరణ విషయాల్లో సవాళ్ళు ఎదురవుతాయి. సామాజిక నియమాలు అనుసరణ విషయంలో సవాళ్ళు ఎదుర్కొంటారు. సామాజిక అంచనాలను కౌమారులు సరి అయిన విధంగా అందుకుంటే వారు చక్కగా సామాజిక పరిణతి పొందుతారు. అంచనాలు అందుకోవడంలో వైఫల్యం పొందినప్పుడు అసాంఘిక శక్తులుగా మారే ప్రమాదం ఉంది. సామాజిక అంచనాలను కౌమారులు సరైన విధంగా అందుకుంటే వారు చక్కగా సామాజిక పరిణతి పొందుతారు. అంచనాలు అందుబాటులో వైఫల్యం పొందినప్పుడు అసాంఘిక శక్తులుగా మారే ప్రమాదం ఉంది. సాంఘిక అంచనాలను కౌమారులు సరైన విధంగా అందుకుంటే వారు చక్కగా సామాజిక పరిణతిని పొందుతారు. అంచనాలు అందుకోవడంలో వైఫల్యం పొందినప్పుడు అసాంఘిక శక్తులుగా మారే అవకాశం ఉంది, ప్రమాదం ఉంది. తల్లిదండ్రుల అంచనాలు, నియంత్రణ విధానాలు అధికంగా వాస్తవానికి భిన్నంగా ఉన్నప్పుడు కౌమారులలో వ్యతిరేక భావనలు, విద్రోహ భావనలు పెంపొందే అవకాశం ఉంది. తల్లిదండ్రుల అంచనాలు, నియంత్రణ విధానాలు అధికంగా వాస్తవానికి భిన్నంగా ఉన్నప్పుడు అంటే తల్లిదండ్రులు అంచనాలు అంటే నువ్వు క్లాస్ ఫస్ట్ వచ్చేయాలి అలాగా. అదేవిధంగా తల్లిదండ్రులు విపరీతంగా నియంత్రిస్తుంటే తల్లిదండ్రుల పట్ల కూడా వాస్తవానికి భిన్నంగా ఉన్నప్పుడు కౌమారుల వ్యతిరేక భావనలు, తల్లిదండ్రుల పట్ల కూడా వ్యతిరేక భావనలు, విద్రోహ భావనలు పెంపొందే అవకాశం ఉంది. వారు సమవయస్కులతో, తల్లిదండ్రులతో సమాజంలోని సభ్యులతో అంచనాలు తేడాలు ఒక్కొక్కసారి సంఘర్షణలకు దారితీయవచ్చు. ఒక్కొక్కసారి సమవయస్కుల బృందాల నుండి ఎదుర్కొనే ఒత్తిడి ప్రమాదకర ప్రవర్తనలకు దారితీయవచ్చు. నెక్స్ట్ నైతిక వికాసం, మోరల్ డెవలప్మెంట్. కోల్బర్గ్ ప్రకారం 10 నుండి 13 సంవత్సరాల వయసులో సాంప్రదాయ నైతికతను, 13 సంవత్సరాల వయసు తర్వాత ఉత్తర సాంప్రదాయ నైతికతను కలిగి ఉంటారు. కోల్బర్గ్ ప్రకారం 10 నుంచి 13 సంవత్సరాల వయసులో ఏ నైతికతను కలిగి ఉంటారు? సంప్రదాయ నైతికతను కలిగి ఉంటారు. సంప్రదాయ నైతికతను కోల్బర్గ్ ప్రకారం 10 నుంచి 13 సంవత్సరాల వయసులో సంప్రదాయ నైతికతను కలిగి ఉంటారు. 13 సంవత్సరాల వయసు దాటిన తర్వాత ఉత్తర సంప్రదాయ నైతికతను కలిగి ఉంటారు. నైతికత ముఖ్యంగా వ్యక్తికి అనుభవాలు, ఫలితాలు అనుసరించే నమూనాలపై ఆధారపడి ఉంటుంది. వ్యక్తి నైతికతపై తల్లిదండ్రులు, సమాజం, సమవయస్కుల ప్రభావం చాలా ఉంటుంది. సరి అయిన అనుభవాలు, మార్గదర్శకత్వం, పెంపక శైలి లేనప్పుడు విచ్ఛిన్న కుటుంబాలు, సామాజిక ఆర్థిక అసమానతలు వ్యక్తి నైతికతను ప్రభావితం చేస్తాయి. ముఖ్యంగా సమవయస్కుల బృందాలు అనుసరించే నైతిక విధానాలు వారిపై తీవ్ర ప్రభావం చూపుతాయి. తాము అభిమానించే వ్యక్తుల ప్రభావం కూడా వారి నైతికతపై ప్రభావం చూపుతుంది. ఇటీవలే కౌమారులు రకరకాల ఆటలను సెల్ ఫోన్లో ఆడుతున్నారు. వాటిలో హింసాత్మక సన్నివేశాలలో పాల్గొనడం, గెలవడంలో వైవిధ్యమైన పద్ధతులను అనుసరించడం, ఎలాగైనా గెలవాలన్న తపన వారి నైతికతపై తీవ్ర ప్రభావం చూపుతుంది. కాబట్టి ఇవన్నీ కౌమార దశలో ఏర్పడే సమస్యలు అన్నమాట. Thanks for watching. తర్వాత టాపిక్ని నెక్స్ట్ వీడియోలో కంటిన్యూ చేద్దాం. Stay tuned Biology for DSC.